ఉదయాన్నే గజిబిజి బ్రతుకులతో ప్రారంభమయ్యే పట్నంలా కాకుండా పక్షుల కిలకిల అరుపులతో ప్రశాంతంగా మొదలయ్యే ఒక పల్లెటూరది. ఆ ఊళ్ళో పాపయ్య మరియు శాంతమ్మ అనే భార్యాభర్త ఉండేవాళ్లు. పాపయ్య మహా పిసినారి. ఎంత పిసినారంటే తను వదిలే గాలిని వేరే వాళ్లు పీల్చుకుంటారేమోనని భయపడేంత. ఈ పిసినారితనం గురించి ఊరంతా తెలిసి నవ్వుకునేవారు. శాంతమ్మ రోజూ దేవుడికి ఆ విషయమై దండం పెట్టుకునేది.
దేవుడా, అంతా బావుంది. ఏదో ఉన్నదాంతో సంతృప్తి పడుతూ కాలం గడిపేస్తున్నాను. కాని మా ఆయనకున్న పిసినారితనం నా కొంప ముంచుతోంది. ఈయన ఎప్పుడు మారతాడో ఏంటో, ఈలోగా ఎన్నిసార్లు నవ్వుల పాలు కావాలో ఏంటో. మాకు కాస్త నలుగురిలో మర్యాద పుట్టించిన ఆయన, ఆయనతో కలిపి నన్ను కూడా పిసినారి జంట అంటున్నారు. కాస్త దయ చూపించు స్వామి
అంటూ శాంతమ్మ ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది. ఓ రోజు పిసినారి పాపయ్య ఊర్లో కొట్టు నిర్వహిస్తూ ఉండే రంగయ్య దగ్గరికి వెళ్ళాడు.
ఏం పాపయ్య గారు, మీరింటి నుండి బయటకొచ్చారా? మీ పాదాలు అరిగిపోతాయేమో
అని రంగయ్య వేళాకోళంగా అడిగాడు.
ఏం రంగయ్య, నేనంటే నీకు ఆటలుగా ఉందా? చిన్న పెద్ద లేకుండా వెటకారం చేస్తున్నావు. అయినా నేనేం పిసినారిని కాదు, కాస్త ఎక్కువ పొదుపు చేస్తానంతే
అంటూ తనని తాను సమర్థించుకున్నాడు.
పాపయ్య గారు, మన భవిష్యత్తు కోసం కాస్త దాచి పెడితే దాన్ని పొదుపు అంటారు. మనం కూడా తినకుండా పరులకు సాయమైనా చేయకుండా చేసేదాన్ని పొదుపు కాదు, పీసినారితనం అంటారు. దానివల్ల నష్టం మీకు, మీ కుటుంబానికే. మీ మేలు కోరే అలా ఉండొద్దు అని చెప్తాం
అని పేదవాడైనా పెద్ద మాటలు చెప్పాడు.
ఏవయ్యా, రేపు తుఫానొచ్చి నా ఇల్లు కూలిపోతుంది. అప్పటికప్పుడు ధనమెట్టా వస్తుంది? నా పంటలు ఎండిపోతాయి. అప్పుడు నన్ను ఎవరు ఆదుకుంటారు? రేపేదో నా దరిద్రం బాగోక పిడుగుపడి నా మామిడి తోట కాలిపోయిందే అనుకో, అప్పుడు నువ్వొచ్చి డబ్బిస్తావా? గురువుగారు, మీ పిసినారితనం సమర్థించుకోవడానికి తుఫాను, వడగాలులు, పిడుగుల దాకా కూడా వెళ్ళారే. మీ అతి తెలివికి జోహార్లు. కాని ఒక్క మాట, రేపటి గురించి భయపడుతుంటే ఈరోజు సంతోషంగా ఉండలేంగాక ఉండలేం. అయినా అవన్నీ ఎందుకు గాని ఇంతకీ మీకేం కావాలో చెప్పండి
అంటూ సాధారణంగా అడిగాడు.
ఏం లేదయ్యా, కాస్త నెయ్యి కావాలి. ఇదిగో ఈ లోటాలో నెయ్యి పోయండి
అంటూ లోటా అందించాడు. రంగయ్య దాన్నిండా నెయ్యి పోసి ఇచ్చాడు.
ఏంటయ్యా, ఇంత నెయ్యి కొంటే కోసరు పోయ్యవా?
పాపయ్య గారు, మీరిచ్చిన డబ్బుల కంటే నేనెక్కువే పోశాను. అయినా అందులో ఖాళీ కూడా లేదు. ఇంకెక్కడ పోయమంటారు? నీకు పొయ్యాలని మనసుండాలి గాని ఎట్టాగైనా పొయ్యొచ్చు.
అదే ఎలా పొయ్యాలి? నా దగ్గర లోటా కూడా లేదు. కావాలంటే వేరే లోటా తీసుకొని రండి.
అంటూ చెప్పాడు. కాని పాపయ్యకి ఒక ఆలోచనొచ్చింది.
నేనింటికి పోయి వచ్చేసరికి ఈడు కొట్టు మూసేసి వెళ్ళిపోతాడేమో. అప్పుడు నా కోసరికి ఎసరెడతాడీడు. సమస్య లేదు, ఇయ్యాళ నా కోసరు నెయ్యి తీసుకునే వెళ్తాను
అనుకుని ఈ విధంగా చెప్పాడు.
ఈ మాత్రం దానికి ఇంకో లోటా ఎందుకో? అదేదో నా నోట్లో పొయ్యి
అంటూ నోరు పెద్దగా తెరిచాడు. పాపయ్య పిసినారితనానికి పరాకాష్ట ఏంటో అప్పుడు తెలిసింది. రంగయ్య కూడా ఏం చెయ్యలేక పాపయ్య చెప్పినట్టుగా అతని నోట్లో నెయ్యి పోశాడు. పాపయ్య చేతిలో నెయ్యిలోటా పట్టుకొని నోరు తెరిచి నడుస్తూ ఉంటే ఊరంతా ఒకటే నవ్వులు. పాపయ్య అవన్నీ పట్టించుకోకుండా తిన్నగా ఇంటికెళ్ళిపోతాడు. పాపయ్యని చూడగానే శాంతమ్మ నివ్వెరపోయింది.
అయ్యో అయ్యో అయ్యో, ఇదేం చోద్యమో! నోట్లో నెయ్యేంటండి చండాలంగా? చీచీ చీచీ చీ
అంటూ మొత్తుకుంది. కాని పాపయ్య ఏం పట్టించుకోలేదు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఓ రోజు పాపయ్య పక్క ఊళ్ళో పని చేసుకుని వస్తూ ఉండగా అతనికి చేపల పులుసు వాసన వస్తుంది. భూపతి ఇంట్లో నుండి వచ్చే చేపల పులుసు ఘుమఘుమలు తాకగానే పాపయ్య నోట్లో నీళ్లూరాయి.
అబ్బా, నోట్లో లాలాజలం ఊరిపోతాంది. నాలుక ప్రాణం మళ్ళీ లేచొచ్చినట్టయింది. ఇప్పుడు ఎట్టాగైనా చేపల పులుసు తినాలి. ఇప్పుడే చేపలు కొనుక్కెళ్ళి శాంతను వండమని అడుగుతాను
అని పాపయ్య హడావిడిగా సంతకెళ్ళి రెండు చేపలు కొని ఇంటికొచ్చాడు.
ఏమోయ్ శాంత, చేపలు తీసుకొచ్చాను, కాస్త చేపల పులుసెడతావా?
ఓరి దేవుడా, ఏమైందండి మీకు? గాలిగాని సోకిందా? దయ్యంగాని పట్టిందా?
అని కంగారుగా అడిగింది శాంతమ్మ.
ఏంటి ఆ మాటలు? నేనేం మాట్లాడుతున్నాను? నేను బాగానే ఉన్నాగా. కూరొండమంటే దయ్యాలు గోలులు అంటావు ఏంటే?
మీరు డబ్బు ఖర్చు పెట్టి మరీ చేపలు తీసుకొచ్చారా? దేవుడా, నిజం చెప్పండి, ఎక్కడ దొరికాయి ఈ చేపలు? ఎవరి దగ్గర కొట్టేశారు?
కొట్టేయడం ఏంటే కొట్టేయడం? నాకంత కర్మేం పట్టలేదు. ఈరోజు కాస్త నాలుక దురద పెడుతుందే, కాస్త చేపల పులుసెట్టు. మర్చిపోయాను, ఆ తలుపులు కిటికీలు మూసేయ్. మళ్ళీ ఆ వాసన వేరే వాళ్ళు పీల్చుకుంటారు. అసలే సానా ఖరీదు పెట్టుకున్నా వాసన కూడా మనమే ఆస్వాదించాలి.
అని పాపయ్య మామూలుగా చెప్పాడు. శాంతమ్మ నిట్టూరుస్తూ కిటికీలు తలుపులు మూసి చేపల పులుసొండటం మొదలెట్టింది. పాపయ్య ఇంట్లో వేడి నీళ్లతో స్నానం చేసి కూర్చొని చేపల పులుసు కోసం ఎదురు చూస్తున్నాడు. శాంతమ్మ చేపల పులుసొండి అంతా సిద్ధం చేసింది. వెంటనే పాపయ్య నెత్తిన పిడుగు పడినట్టు తలుపు ఎవరో తడుతున్న శబ్దం వినిపించింది. వెంటనే పాపయ్య ఆ చేపల పులుసు దాచేసి తలుపు తెరిచాడు. ఎదురుగా పాపయ్య చిన్ననాటి స్నేహితుడు జగన్నాథం చిరునవ్వుతో కనిపించాడు. పాపయ్యకి నవ్వాలో ఏడవాలో తెలియలేదు.
రేయ్ పాపయ్యా, నేన్రా జగన్నాథాన్ని, గుర్తుపట్టావా? ఆ నువ్వా? ఎందుకొచ్చావు? అదే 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 ఎప్పుడొచ్చావు అని అడుగుతున్నా.
ఇవాళ పొద్దునే పక్కనే తెలిసిన వాళ్ళింట్లో చిన్న పనుంటే వచ్చాను. పనయ్యాక ఒక్కసారి నిన్ను కూడా కలిసిపోదామని ఇటొచ్చానులే.
అవునా, చాలా ఆలస్యమైనట్టుంది. ఎట్టాగు చూసావుగా, మరి తొందరగా బయలుదేరు.
రేయ్, అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి? నేను రేపెళ్తాను. ఈ రోజుకి ఇక్కడే ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుందాం
అంటూ జగన్నాథం చొరవగా లోపలికొచ్చాడు. పాపయ్య ముఖంలో నెత్తురు చుక్కలేదు. గత్యంతరం లేక జగన్నాథం దగ్గర కూర్చున్నాడు. జగన్నాథం మాట్లాడుతున్నా పాపయ్య మనసు మాత్రం చేపల పులుసు మీదే ఉంది. జగన్నాథాన్ని పక్కన పెట్టి శాంతమ్మ పాపయ్య మాట్లాడుకున్నారు.
ఏవండి, ఆయనకి కాస్త వడ్డించి మనం కూడా తిందామండి. వేడివేడిగా ఉంది కూర.
నువ్వు నోర్ముయ్యే. అంత ఖర్చెట్టి చేపలు తెచ్చింది ఆడి కొట్టించడానికా? ఆన్ని పంపించేసి మనిద్దరం తిందాం, కాస్తాగు
అంటూ పాపయ్య శాంతమ్మ మీద కోప్పడ్డాడు. జగన్నాథం పాపయ్యతో కబుర్లు చెప్తున్నాడు కాని ఎంతసేపటికి లేవట్లేదు.
ఆ సరే జగన్నాథం, ఇప్పటికే చాలా ఆలస్యమైందిగా. నేను మీ చెల్లి కూడా భోజనం చేసేసాం. నువ్వు తొందరగా ఇంటికెళ్ళి భోజనం చెయ్యి.
ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూశానుగా, నాకు కూడా ఆకలియ్యట్లేదు. నేను ఈ రోజుకి ఇక్కడే పడుకుంటానులే
అని భీష్మించుకుని కూర్చున్నాడు. దాంతో చేసేదేం లేక పాపయ్య కూడా జగన్నాథం దగ్గర పడుకున్నాడు. అర్ధరాత్రి పాపయ్య నిద్రలేచి మెల్లగా లోపలికి వెళ్తూ ఉన్నాడు. ఇంతలో జగన్నాథం లేచి,
రేయ్ ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావ్
అంటూ అడిగాడు.
అది మంచినీళ్లు తాగడానికి వెళ్తున్నా.
నీళ్లు ఇక్కడే ఉన్నాయిగా
అంటూ చెంబు చేతికిచ్చాడు.
కడుపులో బాలేదు, అట బయటికెళ్ళొస్తా, నువ్వు పడుకో.
అరే నేను కూడా బయటికి వెళ్ళాలి, పద ఇద్దరం వెళ్దాం.
ఆ నాకంత కంగారేం లేదులే, ముందు నువ్వు వెళ్ళిరా.
నాకు కూడా అంత తొందరేం లేదు లేరా, వెళ్తే ఇద్దరం కలిసే వెళ్దాం.
పాపయ్య లోలోపల ఏడుస్తూ చేసేదేం లేక నీళ్లు తాగి పడుకున్నాడు. ఉదయాన్నే నిద్రలేచి తొందర తొందరగా జగన్నాథాన్ని పంపించేశాడు. హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకొని పాపయ్య శాంతమ్మ చేపల పులుసు కుండ దగ్గరికి వెళ్లారు. ఎంతో సంబరంగా వెళ్లి చూసేసరికి కుండ మీద మూతలేదు. నేల మీద ముళ్ళు కనిపించాయి. ఆ కుండ కూడా అంతా ఖాళీగా ఉంది. ఇద్దరూ ఒకరి ముఖాలొకరు తెల్లబోయి చూసుకున్నారు. ఇంతలో మ్యావ్ మ్యావ్ అంటూ తలుపు చాటున దాక్కున్న ఒక పిల్లి అక్కడి నుండి తుర్రుమంది.
కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందంట. అలా ఉంది మన పని. ఆయనకొక్క ముక్క వేసుంటే ఈ పరిస్థితి వచ్చేదా? మీరు మీ పిసినారితనం తగలయ్యా. నిన్నటి నుండి ఊరించి ఊరించి చంపేశారు. చిచ్చి, తినడానికి కూడా దిక్కులేని జీవితం అయిపోయింది
అంటూ శాంతమ్మ తిట్ల వర్షం కురిపించింది. పాపయ్య ఆ ఖాళీ కుండనే చూస్తూ ఉండిపోయాడు. అనగనగా ఒక అందమైన ఊరు. ఆ ఊళ్ళో నారాయణ, రాఘవయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవారు. ఇద్దరూ ఉదయాన్నే గొర్రెల్ని తీసుకుని అడవికి వెళ్లేవాళ్లు. ఇద్దరూ తమ తమ గొర్రెల్ని మేతకి వదిలేసి ఒక మంచి చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు.
ఒరేయ్, నిన్న మీ చెల్లి ముద్దపప్పు ఆవకాయ చేసిందిరా, నువ్వే గుర్తొచ్చావు. కాని నువ్వేమో ఊరెళ్తివి.
దాందేముందిలేరా, ఈ రోజు రాత్రికొచ్చి తింటాన్లే. అయినా మా చెల్లి ఏం చేసినా అమృతమేరా. నువ్వు చాలా అదృష్టవంతుడివి రోయ్.
మరా మాటకొస్తే మా చెల్లెం తక్కువరా, ఆమె చేతి వంట తింటే చాలు స్వర్గంలో ఉన్నట్టుంటుంది
అంటూ ఇద్దరూ ఇంటి విషయాలు, వంట విషయాలు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇద్దరికీ ఏ కష్టం వచ్చినా కలిసి పరిష్కరించుకుంటూ ఉండేవారు. ఈ ఇద్దరూ ఓ రోజు పక్క ఊరి సంతకి వెళ్లి కొన్ని అవసరాల నిమిత్తం చెరో రెండు గొర్రెల్ని అమ్ముదామని నిర్ణయించుకున్నారు.
రేయ్, ఈ రెండు గొర్రెలు అమ్మి వచ్చే డబ్బుతో మీ చెల్లికి బంగారు గొలుసు చేయించాలరా.
సరేలేరా, అలాగే చేయుదువు గాని మంచి బేరానికి అమ్మాలి అయితే
అనుకుని ఇద్దరూ చెరొక రెండు, మొత్తంగా నాలుగు గొర్రెలు తీసుకుని సంతకి వెళ్లి అమ్మారు. ఇద్దరూ అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బొచ్చింది. ఇద్దరూ సంతోషంగా ఆ డబ్బు తీసుకుని దగ్గర్లో ఉన్న పూటకోళ్లమ్మ ఇంట్లో భోజనం చేశారు. అప్పటికే చీకటి పడిపోయింది.
రేయ్, చాలా పొద్దుపోయింది. ఇప్పుడు ఈ చీకట్లో ఎలారా వెళ్ళటం?
ఈ రోజుకు ఎక్కడైనా పడుకొని రేపు ఉదయాన్నే బయలుదేరదాం. అందులోనూ డబ్బు తీసుకుని వెళ్తే ప్రమాదం.
అలా కాదురా, మనకి తెలియని ఊళ్ళో ఎందుకుండటం? చిన్నగా నడుచుకుంటూ మనూరికి వెళ్ళిపోవచ్చు.
నా మాట విను, అసలే అడవిలో దొంగలున్నారు. మనం ఎలా వెళ్ళినా మనల్ని వాళ్ళు పసిగట్టేస్తారు. ఓసారి వాళ్ళకి దొరికామా ఇక డబ్బులు మన చేతికి తిరిగి రావు. వాటి మీద ఆశలు వదులుకోవాల్సిందే. ప్రమాదమని తెలిసి కూడా ప్రయాణం చేయటం దేనికి చెప్పు
అని చెప్పడంతో నారాయణ కూడా ఒప్పుకొని ఆ ఊళ్ళో ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఆ ఇంటి నుండి రంగరాజు బయటికొచ్చాడు.
ఎవరు మీరు? ఏం కావాలి?
అయ్యా, మేము పక్కూళ్ళో ఉంటాం. తిరిగి మా ఊరు వెళ్ళడానికి బాగా చీకటి పడింది. ఈ రోజు రాత్రి మీ ఇంటి ముందున్న అరుగు మీద పడుకొని రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాం. దయచేసి మాకీ అరుగు మీద పడుకోవడానికి అనుమతివ్వండి
అని వేడుకోలుగా అడగడంతో రంగరాజు ఒప్పుకున్నాడు. దాంతో నారాయణ మరియు రాఘవ ఇంటి ముందున్న వేప చెట్టు కింద ఉన్న అరుగు మీదకి చేరారు.
అబ్బా, ఈ చల్లగాలికి హాయిగా నిద్రపోవచ్చు.
నారాయణ, ఇక్కడున్న వేప చెట్టుకి తొర్ర ఉంది. మన దగ్గరున్న డబ్బుని ఈ చెట్టు తొర్రలో పెట్టి పడుకుందాం
అని చెప్పడంతో నారాయణ ఒప్పుకున్నాడు. ఇద్దరూ తమ దగ్గరున్న డబ్బు తీసి వేప చెట్టు తొర్రలో పెట్టి హాయిగా పడుకున్నారు. కష్టపడిన శరీరాలు కావడంతో ఇద్దరికీ వెంటనే నిద్ర పట్టేసింది. తర్వాత రోజు ఉదయం ఇద్దరూ నిద్రలేచి చూస్తే తొర్రలో డబ్బు కనబడలేదు. దాంతో ఇద్దరికీ ఆశ్చర్యం, భయం మరియు బాధ కలిసొచ్చాయి. ఇద్దరూ కలిసి అరుగు చుట్టూ వేప చెట్టు తొర్రలో బాగా వెతికారు. కాని ఎక్కడా డబ్బు కనబడలేదు. ఇద్దరూ కలిసి ఇంటి యజమాని అయిన రంగరాజు దగ్గరికి వెళ్లారు.
అయ్యా
అని పిలిచి జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పారు.
ఇలా అడుగుతున్నామని మీరు అపార్థం చేసుకోవద్దు. అక్కడుండాల్సిన డబ్బు మీరేమైనా చూసారా
అని అడగాలా వద్దా అన్నట్టు అడిగాడు రాఘవ. ఆ మాటలకి రంగరాజు అగ్గిమీద గుగ్గిలమయ్యాడు.
అంటే ఏంటయ్యా నీ ఉద్దేశం? నేను దొంగతనం చేశానా? నన్ను దొంగ అంటున్నారా
అని చాలా కోపంగా విరుచుకుపడ్డాడు.
అయ్యో, అలా కాదండి. ఎవరైనా ఇటువైపుగా రావటం, చెట్టు దగ్గర తిరగటం మీరేమైనా చూసారేమోనని అడిగాము.
అదిగో మళ్ళీ అదే మాట అంటావు. పోనీలే గదా అని పడుకోవడానికి అనుమతిస్తే నన్ను దొంగ అంటున్నారా? అసలు మీ ఇద్దరివి దొంగ మొహాల్లా ఉన్నాయి. మీలో ఎవరో ఆశ పుట్టి ఇద్దరి డబ్బు దొంగిలించేసి ఉంటారు. ఇప్పుడు ఆ నింద తీసుకొచ్చి నా మీదేస్తున్నారు
అంటూ ఇద్దర్నీ చూశాడు.
మా ఇద్దరి స్నేహం గురించి మీరు మాకు చెప్పక్కర్లేదు. మాకొకరి మీద ఒకరికున్న నమ్మకం మీకెప్పటికీ అర్థం కాదు.
అంటూ కాస్త కోపంగా చెప్పాడు నారాయణ.
బాబు, డబ్బు ఎవరినైనా మోసం చెయ్యొచ్చు. ఓసారి మీరే ఆలోచించుకోండి. అసలు మీరెవరో, మీదే ఊరో, ఏ పని మీద మా ఊరొచ్చారో ఇవేం అడగకుండా పడుకోవడానికి ఒప్పుకున్నాను చూడండి. నన్ను నేను అనుకోవాలా
అని చెప్పాడు రంగరాజు. నారాయణకి ఒక్క క్షణం రాఘవ మీద చిన్న అనుమానం మొదలైంది.
ఈ రాఘవే నన్ను తిరిగి వెళ్ళిపోదామంటే వెళ్లకుండా ఆపాడు. ఆ డబ్బు తీసి తొర్రలో పెట్టింది కూడా రాఘవే. ఒకవేళ చచ
అని మనసులో రకరకాల ఆలోచనలు ఆలోచించటం మొదలెట్టాడు. ఇలా గొడవ జరుగుతూ ఉండగా అక్కడికి గ్రామ పంచాయతీ పెద్ద అయిన రామన్నొచ్చాడు. వీళ్ల మాటల్ని బట్టి విషయమంతా తెలుసుకున్నాడు.
నా భార్యకి బంగారు గొలుసు చేయించాలని గొర్రెలు నమ్మి తెచ్చిన డబ్బు అది. డబ్బు జాగ్రత్తగా ఉండాలని నేను వేప చెట్టు తొర్రలో దాచాను తప్ప నాకే దురుద్దేశమూ లేదు. పోనీలే పాపమని నా ఇంటి ముందు పడుకోమంటే నా మీద దొంగతనం వేశారు మీరు. భలే గొప్ప మనుషులు తగిలారు నాకు. నా కొరివి నేనే పెట్టుకున్నట్టు అయ్యింది
అని ముగ్గురు వాపోయారు. రామన్న మొత్తం విని,
మీలో మీరు ఇలా ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ ఉంటే ఎప్పటికీ ఇక్కడే ఉంటారు. ఓ పని చెయ్యండి, ముందు మీ ముగ్గురు వెళ్ళి నదిలో స్నానం చేసి రండి. వచ్చాక మీలో దొంగ ఎవరో నేను చెప్తాను
అని చెప్పడంతో ముగ్గురు నదికి వెళ్లి స్నానం చేసొచ్చారు. వాళ్లు తిరిగి రాగానే రామన్న వాళ్లను పలకరించాడు.
ఆ రండి రండి, ఇప్పుడే ఈ వేప చెట్టుకి మన పూజారి చేత పూజలు చేయించాను. ఇప్పుడు ఈ వేప చెట్టు మనతో మాట్లాడగలదు. మీరు ముగ్గురు దాని దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును ఏమైనా అడగాలనుకుంటే అడగండి. దొంగ ఎవరో ఆ చెట్టే చెప్తుంది
అని చెప్పడంతో ముగ్గురు ఒకరి తరువాత ఒకరు ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్లి దండం పెట్టుకుని గుసగుసగా ఏదో చెప్పి వెనక్కొచ్చారు.
మంచిది, ఇప్పుడు తీర్పు విందాం. అమ్మా వేప చెట్టు, వీళ్ళ ముగ్గురి వాదనలు విన్నావు కదా తల్లి. మాపై దయుంచి ఈ ముగ్గురిలో దొంగ ఎవరో తెలియజేయి తల్లి.
దొంగ ఎవరో నాకు తెలుసు. రంగరాజు దొంగతనం చేశాడు. ఆ డబ్బు రంగరాజు దగ్గరే ఉంది అని పలకగానే అందరూ ఆశ్చర్యపోయారు. రంగరాజు భయపడిపోయి రామన్న కాళ్ల మీద పడ్డాడు.
నన్ను క్షమించండి రామన్న గారు, డబ్బుకి కక్కుర్తి పడ్డాను. వీళ్ళ డబ్బు త్వరలో దాచటం నేను చూసి వీళ్ళు నిద్రపోయాక దొంగిలించాను. వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాను. దయచేసి నన్ను శిక్షించకండి. ఈ ఒక్కసారికి నాకు క్షమాభిక్ష పెట్టండి
అంటూ వేడుకున్నాడు. రామన్న చిన్నగా నవ్వి,
రంగరాజు, నువ్వు దొంగతనం చేయటం మాత్రమే కాదు, ఇద్దరు ప్రాణ స్నేహితులని విడదీసే ప్రయత్నం కూడా చేశావు. ఎక్కడి నుండో ఆశ్రయం కోరి నీ ఇంటికొస్తే అతిథులన్న మర్యాద లేకుండా వాళ్ళ సొమ్ముపై కన్నేస్తావా? మన ఊరి పరువు ఏం కాను? అడవిలో ఉండాల్సిన దొంగలు ఊళ్ళోనే ఉన్నారని చెప్పుకునేలా చెయ్యడానికా? నువ్వు చేసిన పని చాలా చెడ్డది. అందుకు మూల్యంగా దొంగిలించిన డబ్బుకి ఇంకొంచెం అదనంగా కలిపి వాళ్ళకిచ్చి వాళ్లకు క్షమాపణ కూడా చెప్పు.
అని తీర్పు చెప్పాడు రామన్న. రంగరాజు ఇద్దరు స్నేహితులకు క్షమాపణ చెప్పి వారి డబ్బుతో పాటు ఇంకొంచెం డబ్బు కూడా కలిపిచ్చాడు. తర్వాత స్నేహితులిద్దరూ ఇంటిబాట పట్టారు. అందరూ వెళ్లిపోయాక రామన్న చెట్టుచాటు నుండి తన కొడుకైన పదేళ్ల కృష్ణని బయటికి తీసుకొచ్చాడు.
కృష్ణ, రంగరాజే దొంగని ఎలా చెప్పావు?
అదా నాన్న, వాళ్ల ముగ్గురు చెట్టు దగ్గరికొచ్చి దండం పెట్టుకున్నప్పుడు ఆ ఇద్దరు స్నేహితులు డబ్బులు దొరికేలా చూడమని వేడుకుంటే రంగరాజు మాత్రం నా దొంగతనం బయటపడకుండా చూడని వేడుకున్నాడు. దొంగ దొరికేశాడుగా నాన్నా.
చాలా తెలివిగా మాట్లాడావు కృష్ణ. దొంగని పట్టించడమే కాదు, ఇద్దరు స్నేహితుల మధ్య నమ్మకాన్ని కూలిపోకుండా కాపాడిన వాడివి అయ్యావు.
ఎంతైనా మీ కొడుకుని కదా నాన్న, మీలాగే తీర్పివ్వటంలో ఆరితేరుతున్నాను అని చెప్పడంతో రామన్న చిన్నగా నవ్వి కృష్ణని భుజం తట్టాడు. అలాగే మంచి తీర్పు ఇచ్చినందుకు ఆ రోజు రాత్రి హాయిగా నిద్రపోయాడు.